ఇవాళ తెలంగాణ కేబినెట్ భేటీ కానుంది. సాయంత్రం 4 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం కానుంది. రైతు భరోసా విధి విధానాలను కేబినెట్ ఖరారు చేయనుంది. భూమి లేని పేదలకు భృతి, కొత్త రేషన్ కార్డులపై కేబినెట్ చర్చించనుంది. అదేవిధంగా సన్నబియ్యం పంపిణీపై కేబినెట్లో చర్చించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. Tourism, clean and green policy, సాగునీటి సంఘాల పునరుద్ధరణపై మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కొత్త రేషన్ కార్డులు, సమగ్ర కులగణనపై మంత్రివర్గం చర్చించనుంది. రైట్, దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ రాజు live ద్వారా అందిస్తారు. రాజు, మరి ఇవాళ చూసుకున్నట్టయితే తెలంగాణ కేబినెట్ భేటీ కానున్నట్టుగా తెలుస్తుంది. సాయంత్రం 4 గంటలకు రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈ మంత్రివర్గ సమావేశం కానున్నట్టుగా తెలుస్తుంది. మరి ఈ భేటీలో అసలు ఏ ఏ అంశాలపై ప్రధానంగా చర్చించనున్నారు?
అమూల్య, సాయంత్రం 4 గంటలకు తెలంగాణ సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన తెలంగాణ కేబినెట్ సమావేశం కాబోతా ఉంది. ఈ కేబినెట్ సమావేశంలో పలు కీలకమైన నిర్ణయాలకు ఆమోద ముద్ర వేసే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే రైతు భరోసాపై కేబినెట్ సబ్ కమిటీ కూడా రిపోర్టు కూడా ప్రభుత్వానికి అందజేసిన నేపథ్యంలో, అదేవిధంగా ఈ యొక్క కేబినెట్ సబ్ కమిటీ ఇచ్చినటువంటి ఏదైతే ఆ సూచనలు ఉన్నాయో, సిఫారసులు ఉన్నాయో వీటిపై కూడా కేబినెట్లో చర్చించి ఆమోద ముద్ర వేసే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. సంక్రాంతి నుంచి రైతు భరోసా అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే ఇప్పటికే భావిస్తూ ఉన్న నేపథ్యంలో, సో దానికి సంబంధించిన విధి విధానాలు ఈరోజు విధి విధానాలకు ఈరోజు ప్రభుత్వం అయితే ఆమోద ముద్ర వేసే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ నెల 14వ తేదీ నుంచి రైతు భరోసా అమలు చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో సో రైతు భరోసాపై ఆమోద ముద్ర వేసే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇంకా దీనికి తోడు డెడికేటెడ్ కమిషన్ ఇప్పటికే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని ఏర్పాటు చేసినటువంటి డెడికేషన్ కమిషన్ ఏదైతే ఉందో, డెడికేషన్ కమిషన్ కూడా ఇప్పటికే రిపోర్టు సమర్పించిన నేపథ్యంలో సో బీసీలకు సంబంధించి కులగణన ఏదైతే ఇటీవల జరిగినటువంటి కులగణన ఉందో దానిపై కూడా సమగ్రంగా ఈ యొక్క సమావేశంలో చర్చించబోతా ఉన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు ఎంత మేరకు రిజర్వేషన్లు కల్పించాలనే దానిపై కూడా ఈ కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు. ఇక ఎస్సీ వర్గీకరణపై కూడా ఈ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. సుప్రీంకోర్టు తీర్పు ఇప్పటికే ఇచ్చిన నేపథ్యంలో రాష్ట్రాలకు ఈ యొక్క అధికారం ఉంటుందని చెప్పి సుప్రీంకోర్టు కూడా క్లియర్గా ఇండికేషన్స్ ఇచ్చిన నేపథ్యంలో సో రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా అమలు చేయాలి, సో ఎస్సీ వర్గీకరణకు ఏ విధంగా ముందుకు వెళ్లాలనే దానిపై కూడా ఈ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. దీనికి తోడు ముఖ్యంగా కొత్త రేషన్ కార్డులు సంక్రాంతి తర్వాత కొత్త రేషన్ కార్డులు ఉంటాయని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది కాబట్టి సో కొత్త రేషన్ కార్డుల యొక్క విధి విధానాలపై కూడా ఈ యొక్క కేబినెట్ సమావేశంలో మంత్రులందరూ కూడా చర్చించి దానికి ఆమోద ముద్ర వేయబోతా ఉన్నారు. తర్వాత ఈ యొక్క రేషన్ పంపిణీ విధానం ద్వారా సన్నబియ్యం ఇస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. ఆ సన్నబియ్యంపై కూడా ప్రకటించే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. దీనికి తోడు యాదగిరిగుట్ట ఆలయ బోర్డును కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది.
ఇప్పటికే దేవాదాయ శాఖ నుంచి కూడా దీనికి సంబంధించి ఒక కసరత్తు కూడా పూర్తయినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం ఏ విధంగా అయితే పాలక మండలి ఉంటుందో, సో అదేవిధంగా యాదగిరిగుట్టకు సంబంధించి 20 మంది పాలక మండలితో కూడినటువంటి సభ్యులకు దానికి ఆమోద ముద్ర వేసే అవకాశం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఇవన్నీ కూడా సో అదేవిధంగా వీటితో పాటు ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లపై కూడా ఈ యొక్క సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దానికి సంబంధించి ఫీల్డ్ లెవెల్ సర్వే కూడా గ్రామ స్థాయిలో కూడా ఇప్పటికే జరుగుతున్న నేపథ్యంలో ఇందిరమ్మ ఇండ్లలో ముఖ్యంగా ఎవరైతే ఇల్లు కట్టుకుంటారో సొంత స్థలంలో వారికి సబ్సిడీ పైన ఇసుక, అదేవిధంగా స్టీల్ కానీ ఇతర ఏదైతే మెటీరియల్ ఉంటుందో కన్స్ట్రక్షన్ మెటీరియల్ సబ్సిడీపై అందిస్తే ఏ విధంగా ఉంటుంది, సో దానికి సంబంధించిన విధి విధానాలు ఏ విధంగా ఉండాలి అనే దానిపై ఈరోజు ఈ యొక్క సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. వీటికి తోడు ముఖ్యంగా ఇటీవల ఏదైతే ఆ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తుందో ముఖ్యంగా 5వ తేదీ నుంచి 7వ తేదీ వరకు ఏదైతే ఈ రైతు భరోసాకు సంబంధించి అప్లికేషన్స్, అదేవిధంగా దానికి సంబంధించి విస్తృతంగా గ్రామాల్లో ఏ విధంగా ప్రచారం చేయాలి, ఇప్పటికే రైతు రుణమాఫీ పూర్తి చేశాము, ఇక రైతు భరోసా కూడా పెంపుతో దాన్ని అమలు చేయబోతా ఉన్నాం కాబట్టి దీన్ని గ్రామ స్థాయిలో ముఖ్యంగా రైతులందరికీ కూడా ముఖ్యంగా దీన్ని ఖచ్చితంగా ప్రచారం చేయాలి. ఎమ్మెల్యేలు మొదలుకొని ముఖ్యమంత్రి వరకు కూడా సో దీన్ని గ్రామ స్థాయిలోకి వెళ్ళి మళ్ళీ ఒకసారి ప్రచార కార్యక్రమాలు ఏ విధంగా ఉండాలనే దానిపై కూడా ఈ యొక్క సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. అమూల్య.
రైట్ రాజు, ఇప్పుడు చూసుకున్నట్టయితే రేవంత్ రెడ్డి అంటే సీఎం రేవంత్ రెడ్డి పలుమార్లు చెప్పడం జరిగింది తెలంగాణలో టూరిజాన్ని డెవలప్ చేస్తా అని చెప్పేసి. సో ఈ రోజు టూరిజం గురించి కూడా అంటే టూరిజంకి సంబంధించి క్లీన్ అండ్ గ్రీన్ పాలసీకి సంబంధించి ఏమైనా చర్చ జరిగే అవకాశం ఉందంటారా?
ఎస్, ఇప్పటికే ఆ ప్రభుత్వం భావిస్తూ ఉంది టూరిజానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక పాలసీ లేదు. గత ప్రభుత్వం 10 ఏళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం పాలించింది కానీ సో ఒక పాలసీ కూడా తీసుకురాలేదని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి టూరిజానికి సంబంధించినటువంటి ఒక పాలసీపై ఈరోజు డిస్కషన్ జరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఎందుకంటే తెలంగాణ ఒక టూరిజం డెస్టినేషన్ హబ్గా మార్చాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తూ ఉంది కాబట్టి సో దానికి సంబంధించి సో రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్ళబోతా ఉంది, రాష్ట్ర ప్రభుత్వం సో ఏ విధంగా దానిపై దృష్టి కేంద్రీకరించిందనే దానిపై కూడా అంటే ప్రభుత్వం ఒక పాలసీని ప్రకటించడానికి దీనికి సంబంధించి ముఖ్యంగా ఈ విధి విధానాలు ఏ విధంగా ఉండాలనే దానిపై కూడా ఈరోజు చర్చకు వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంది. ప్రధానంగా అయితే ఈరోజు ముఖ్యంగా ఈరోజు చర్చకు వచ్చే వాటిల్లో రైతు భరోసా, రేషన్, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా యాదగిరిగుట్ట ఆలయ బోర్డు, బీసీ కమిషన్, ముఖ్యంగా ఏదైతే డెడికేషన్ కమిషన్ ఇచ్చిందో బీసీలకు రిజర్వేషన్, ఎందుకంటే రాబోయే ఆ నెలలోనే అంటే ఫిబ్రవరి నెలలోనే ఈ యొక్క ఎలక్షన్స్ ఉండే అవకాశం ఉంటుంది, స్థానిక సంస్థల ఎలక్షన్స్ అని చెప్పేసి ఇప్పటికే ఒక చర్చ నడుస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం అయితే ప్రతిష్టాత్మకంగా భావిస్తుంది. కామారెడ్డి డిక్లరేషన్ ఏ విధంగా బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తాము కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే అని చెప్పి చెప్పడం జరిగిందో, ఈ నేపథ్యంలోనే బీసీలకు రిజర్వేషన్లు ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వమే బీసీలకు మేలు చేస్తుందని చెప్పి ప్రభుత్వం కూడా చెప్తా వస్తూ ఉంది. కాబట్టి సో బీసీలకు అంటే ఏ విధంగా రిజర్వేషన్లు కల్పించాలి, ఎందుకంటే ఇప్పటికే బీసీలకు రిజర్వేషన్లు రాజ్యాంగం ప్రకారం 50% మించకూడదు. ఒకవేళ మించితే మళ్ళీ సుప్రీంకోర్టు నుంచి కూడా ఇబ్బందులు అంటే కోర్టుల ద్వారా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి సో ఏ విధంగా అది ముందుకు వెళ్ళాలి అంటే ఒక గ్రామ స్థాయి వరకు చూడాలా, లేదంటే మండల స్థాయిగా దాన్ని ఒక పరిగణనలోకి తీసుకోవాలా, అనే దానిపై కూడా ప్రభుత్వం అయితే ఒక కీలకమైన నిర్ణయం తీసుకునే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. దీనికి తోడు ఎస్సీ వర్గీకరణపై కూడా అదేవిధంగా ముందుకు వెళ్లే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఎస్సీలకు విద్యా ఉద్యోగాల్లో కూడా రిజర్వేషన్లు కల్పించేందుకు ఏదైతే ఎస్సీ వర్గీకరణ ఉందో దానిపై కూడా సర్కార్ అయితే ముందుకు వెళ్లే అవకాశం కనిపిస్తూ ఉంది. వీటన్నిటికీ కూడా ఈరోజు యొక్క సమావేశంలో సుదీర్ఘంగా ఈ యొక్క సమావేశం కొనసాగే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ సమావేశంలో పలు కీలకమైన అంశాలకైతే ఆమోద ముద్ర లభించే అవకాశం కనిపిస్తూ ఉంది.
Thanks for the updates Raju.